శ్రీమాత్రే నమః. అమ్మ, శ్యామలా నవరాత్రులు ఈరోజు ఎనిమిదవ రోజు. చాలామందికి ఉండే అపోహ ఏంటంటే, ఇవాళ నవమి వచ్చేసింది కదా, నవమితో సరికదా నవరాత్రులు, రేపటి నుంచి దశమి కాబట్టి మరి చేయవసరం లేదు అని చాలామంది అపోహపడుతున్నారు. మనం ఏ రకంగా కావాలంటే ఆ రకంగా చేసుకోవచ్చు. మనం అన్వయించుకోవడం దాన్ని బట్టే ఉంది. మనకున్న పరిస్థితులు బట్టి చాలామంది అన్వయించుకుంటున్నారు. చాలామంది ఏంటంటే వేగంగా అయిపోవాలి, ఇంకా ఎప్పుడు ఇంకా ఎప్పుడు అయిపోతాయి అనుకునే వాళ్ళు మాత్రం ఈ రోజుతో ఎండ్ చేసేస్తారు. లేదు పర్ఫెక్ట్గా చెయ్యాలి అనుకునేటప్పుడు మాత్రం తొమ్మిది రాత్రులు చేస్తాము. తిథులు లెక్క అయితే జాములు లెక్క తిథులు జరిగిపోతాయి. కానీ ట్వంటీ ఫోర్ అవర్స్ ఒకే తిథి ఉండదు కదా. కాబట్టి మనం నవరాత్రులు లెక్కేస్తాం కాబట్టి రేపు రాత్రితోని నవరాత్రులు అవుతాయి. ఎల్లుండు మనం ఉద్వాసన పలుకుతాము.